ఎవరికి నమ్మకంగా ఉండాలి అన్నది చెప్పాను. పరీక్షలు దేనికి ఎదురవుతాయి? విశ్వాసానికి మరియు నమ్మకత్వానికి ఎదురవుతాయి అని చెప్పాను. ఒకవేళ నీవు నమ్మకస్తుడవి నమ్మకస్తురాలివై దేవుని ముందు నిగ్గు తేలితే కలిగే బహుమానాలు కూడా నాలుగు ముక్కలు చెప్పి ముగిస్తా. ఒకవేళ నువ్వు నమ్మకత్వాన్ని కాపాడుకొని నిలబడ్డావు అనుకో, నమ్మకత్వాన్ని కాపాడుకొని నిజాయితీగా దేవునికి ఎన్ని ఎన్ని ప్రతికూలతలు వచ్చినా వదిలిపెట్టకుండా నమ్మకత్వానికి నిలబడ్డావు అనుకో, ఏ ఏ విషయాలలో నీకు పరీక్షలు ఎదురైనాయో ఆ విషయాలన్నిట నువ్వు ఊహించనంత ఆశీర్వాదాన్ని పొందుకుంటావు. మళ్ళీ ఒకసారి చెప్పేదా? ఏ ఏ విషయాలలో నీవు నమ్మకత్వంలో పరీక్షింపబడ్డావో, ఏ ఏ విషయాలలో నువ్వు పరీక్షింపబడ్డావో ఆయా విషయాలలో నువ్వు పట్టజాలనంత ఆశీర్వాదం పొందుతావు. దీనికి అబ్రహాం లైఫే ఎగ్జాంపుల్. పిల్లల విషయంలో శోధించబడ్డాడు, అంటే పరిశోధించబడ్డాడు. తనకు ఒక్కడై ఉన్న కుమారుణ్ణి తీసుకొచ్చి మొరియా దేశమందు నేను నీకు చూపించే పర్వతం మీద దహన బలిగా ఇవ్వమన్నాడు కదా. తీసుకెళ్లి దహన బలిగా ఇవ్వటానికి సిద్ధపడినప్పుడు తీరా బలిపీఠం కట్టి కుమారుణ్ణి కాళ్ళు చేతులు కట్టేసి బలిపీఠం మీద పండుకోబెట్టి కత్తెత్తాడు. ఎత్తి పొడవటానికి సిద్ధమైనప్పుడు దేవుడేమన్నాడు? అబ్రహామా, అబ్రహామా ఆగు, ఆ చిన్నవాని మీద చెయ్యి వేయొద్దు, వాని వదిలేసేయి అని అబ్రహాముని అడ్డగించాడు. తర్వాత పొదలో కొమ్ములు తగులుకున్న పొట్టేలను ఆయనే చూపించాడు. తీసుకొచ్చి అబ్రహాము దహన బలిగా దాన్ని అర్పించేశాడు ఇస్సాకుకు ప్రతిగా. పిల్లల విషయంలో ఇప్పుడు పరిశోధించబడ్డాడు కదా. ఇప్పుడు ఏ విషయంలో ఆశీర్వాదాన్ని పలుకుతున్నాడు చూసావా? ఇక నుంచి నీకు అష్టైశ్వర్యాలు ఇస్తానని చెప్పలా. ఐశ్వర్యం విషయంలో శోధింపబడ్డ అబ్రహాము సంతాన విషయంలో శోధింపబడ్డాడు. కాబట్టి ఇప్పుడు ఏం వాగ్దానం ఇస్తున్నాడో తెలుసా? అబ్రామా ఇప్పుడు రా, సముద్రం తీరానున్న ఇసుక రేణువులు లెక్కించగలవా? సముద్ర తీరంలోనే ఇసుక రేణువులా? ఒక దోసెడు రేణువులు లెక్కేయడానికే చాలా రోజులు పట్టింది నాయన, నా బతుకాలం సరిపోయింది. ఒక దోసిలి రేణువులు, ఇసుక రేణువులు లెక్కేయడానికి నా బతుకాలం సరిపోయింది. అలాంటిది సముద్ర తీరంలో ఉన్న ఇసుకను లెక్కేయాలంటే ఎట్లా సాధ్యం? ఆకాశ నక్షత్రాలను చూసి లెక్కేస్తావా?
అది సాధ్యం కాదు నాయన. ఇటు పక్క లెక్కేస్తే ఇటు పక్క లెక్కేసి మళ్ళీ ఇటు వచ్చి ఇటు లెక్కేస్తుంటే ఆ లెక్క పోయిద్ది. చిన్నప్పుడు కూర్చొని మంచం మీద పండుకొని ఆరు బయట ఒకటి రెండు మూడు నాలుగు లెక్కేసుకుంటూ కూర్చున్నా. మీరు చేశారా పని? మీరు చేసి ఉండరేమో అట్లాంటి పిచ్చి పనులు చేశారా? ఆహా, మీలో కూడా ఉందా నాలాంటి పిచ్చోళ్ళు? రైట్, దేవునికి స్తోత్రం. లెక్కేసేవాడిని. కాసేపు లెక్కేసేసరికి కళ్ళు నొప్పులు పుట్టాయి, అర్థమయ్యేది కాదు. ఎందుకంటే ఏడ చూసినా నక్షత్రాలే. దేవుడు అబ్రహాంతో అన్నాడు ఏమని తెలుసా? నీకొక్కగానొక్కడై ఉన్న నీ కుమారుని నా కొరకు ఇయ్య వెనుతీయలేదు గనుక నీవు లెక్కింపజాలనంత సంతానము నేను నీకు నిశ్చయముగా ఇస్తాను. ఏ విషయములో దేవుడు మన నమ్మకత్వాన్ని పరీక్షించాడో ఆ విషయంలో దేవుడు విస్తారంగా ఆశీర్వదిస్తాడు. కన్ఫర్మ్, డౌటే అక్కర్లా. ఒక విషయంలో ఇప్పుడు నువ్వు పరీక్షింపబడుతున్నావు అంటే ఆ విషయంలో నిన్ను అమితంగా దేవుడు దీవించబూనుకున్నాడు. యోబును కూడా అంతే, అన్ని విషయాలలో దేవుడు పరీక్షించాడా? పరీక్ష అయిపోయిన తర్వాత మొత్తం రెండింతలుగా ఇచ్చాడని రాస్తుంది. డబల్ డబల్ చేసి పడేశాడు. ఐదు వందల జతలు ఎడ్లు ఒంటెలు ఉన్నాయనుకో, వెయ్యి జతలు అయిపోయినాయి. స్తోత్రం. పది మంది సంతానాన్ని తీసుకున్నాడు కదా, పది మందికి మళ్ళీ పది మందిని ఇచ్చాడు. సంతానం మాత్రం పది మందికి పది మందినే ఇచ్చాడు. వాస్తవంగా ఇరవై మందిని కదా ఇవ్వాలని డౌట్ కొంతమందికి. దేవుడు ఇరవై మందినే ఇచ్చాడు ఏబుకి, కాకపోతే పది మంది పైన ఉన్నారు, పది మంది ఏబు దగ్గర ఉన్నారు అన్నమాట. పశువులు మాత్రం ప్రాణులు కాబట్టి వాటి ఆత్మలు ఉండవు కాబట్టి అవి డబల్ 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 ఇచ్చాడు. మనుషుల్ని మాత్రం పది మందినే ఇచ్చాడు. ఎందుకంటే ఆల్రెడీ పది మంది ఏబు ఖాతాలు అక్కడ ఉన్నారు. ఎక్కడా? పరదైసులో. అర్థమైందా? ఎలారా? స్తోత్రం చెప్పండి. ఆ చెప్పండి, ఏ విషయాలలో నీవు శోధించబడ్డావో, పరీక్షింపబడ్డావో, నీ నమ్మకత్వం పరీక్షింపబడింది, ఆ విషయాలలో నీవు తిరిగి రెట్టింపుగా ఆశీర్వదించబడతావు. సామెతల గ్రంథము ఇరవై ఎనిమిది ఇరవై. ఇది రెండవ దీవెన. నమ్మకత్వాన్ని రుజువు చేసుకున్న వాడికి దీవెనలు మెండుగా కలుగునంటాడు.
నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును.
దేవునికి స్తోత్రం. దేవుడు ఏవేవి సిద్ధపరిచి ఇవ్వగోరాడో వాటన్నిటినీ స్వతంత్రించుకుంటాడు. నా దగ్గర ఉండేటువంటి పిల్లలకి నేను ఎక్కువ శాతం అదే చెప్తాను. రేయ్ పెద్దలు పిల్లలు అందరికీ చెప్తాను నేను, నమ్మకత్వాన్ని కోల్పోవద్దు నాన్న. నమ్మకత్వాన్ని కోల్పోయిన వాడు ఇస్కరియోతు యూదా లెక్కలోకి వస్తాడు. నమ్మకత్వాన్ని కోల్పోవద్దు. ప్రతికూలత ఎదురైనా సరే నమ్మకంగా ఉండండి. నాకు కాదు, నా దేవుడికి నమ్మకంగా ఉండండి. నా ఫ్యామిలీ మెంబర్స్ కూడా అదే చెబుతా, కుటుంబ సభ్యులకు కూడా. పరిశుద్ధుల కష్టం మన చేతికి వస్తుంది, పరిశుద్ధులు కష్టార్జితం మన చేతికి ఇస్తా ఉన్నారు అన్న పరిచర్యకు వాడతాడని.
దాన్ని ఎక్కడ కూడా దుర్వినియోగం చేయకూడదు. దాన్ని ఎక్కడ కూడా మన స్వార్థానికి దాచుకోవడానికి ప్రయత్నం చేయకూడదు. అది ఎవరిది? పరిశుద్ధులది. వాళ్ళని ప్రేరేపించి ఇచ్చింది ఎవరు? దేవుడు. అది మనది కాదు, దేవుడిది అండ్ పరిశుద్ధులది. ఈ లోకంలోనికి ఏమి తేలేదు, చచ్చేటప్పుడు ఏం తీసుకొని పోం. కాబట్టి దేవుడు మనకి ఇచ్చిందంతా కూడా దేవుని కొరకు నమ్మకంగా ఖర్చు పెట్టాలి, యథార్థంగా ఉండాలి. ఎక్కడన్నా అపనమ్మకపు ఛాయలు కనబడితే పక్కన పెడతాడు దేవుడు. ఆ బ్లెస్సింగ్ ఆగిపోయిద్ది. నా కుటుంబ సభ్యులకి చెప్తాను, జాగ్రత్త జాగ్రత్త, ఇది పరిశుద్ధుల రక్తం అని చెప్తాను చెప్తాను నాకు భయం. మరి నన్ను నమ్మి పరిశుద్ధులు ఇక్కడ ఉన్నోళ్ళు, ఎక్కడెక్కడో ఉన్నోళ్ళు, శాలేమన్నకి ఏదన్నా నేను ఇస్తే అన్న ఖచ్చితంగా దేవుని పనిలో వాడతాడని నమ్మి నా చేతికి వాళ్ళు ఒక రూపాయి ఇస్తే దాన్ని నమ్మకంగా నేను దేవుని కొరకు ఖర్చు పెట్టాలనేది నా ఆశ. కనీస అవసరాల కోసం వాడుకోవడంలో తప్పు లేదు. కానీ మరి ఇంకా బలిపీఠం దగ్గర ఉన్నోడు బలిపీఠం మీద అర్పణకి యోగ్యుడు, సువార్త ప్రకటించేవాడు దాని వల్లనే జీవనం పొందాల్సి ఉంది. మరి ఇంకేం చేయాలా? లేకపోతే అవకాశం ఉంటే పని చేసుకుంటా సేవ చేయాలని ఉంది. ఇప్పుడు నేను పనికి పోయాను అనుకో, ఇక తెల్లారిది ఇక్కడ. కాబట్టి ఇక నేను ఇప్పుడు అది చేయాల్సి కాదు. అందుకని ఇప్పుడు దీని మీదనే ప్రయాణం సాగించాల్సి వచ్చింది. లేకపోతే అసలు ఆ ఒక్క పాయింట్లో కూడా పౌల్లాగా ఉండాలని ఆశ, ఏదో ఒకటి జీవనోపాధి చేస్తాను, నా కుటుంబాన్ని నడిపించుకుంటా సేవ చేయాలన్న ఆశ. కానీ ఇప్పుడు నేను పూర్తికాలం టైం సేవలో ఉంటేనే మంచిది, ఇంకా ఎక్కువ మందిని తయారు చేయగలుగుతానన్న ఆశతో పూర్తికాలపు సేవలో ఉన్నందున నా కనీస అవసరాలకు తప్ప హైపైగా ఏదో హడావుడి చేయడానికి వాడటానికి ఇష్టపడట్లేదు. ఎందుకు? నా నమ్మకత్వాన్ని దేవుడు చూస్తాడు. దుర్వినియోగం అయితే గాయపడతాడు, సద్వినియోగం చేసి నమ్మకంగా ఉన్నాను అనుకో ఎంతైనా చేస్తాడు నా దేవుడు. హల్లెలూయా. నమ్మకమైన వానికి ఎందులో అయితే నమ్మకత్వం విషయంలో శోధించబడ్డారో దానికి రెట్టింపు తిరిగి దయచేస్తాడు. ఆర్థిక విషయాల్లో ఒకవేళ దేవుడు నీకు లేమి కలిగించి నిన్ను పరిశోధించాడు అనుకో, ఆ లేమిలో ఉండి కూడా దేవా నీకు స్తోత్రం నాయనా అని ఆ దే ఆ లేమిలో ఉండి కూడా నువ్వు దేవునికి నమ్మకంగా ఉన్నావు అనుకో, బతుకంతా పరీక్ష కాదుగా, కొద్ది రోజులు పరీక్ష. ఆ పరీక్షాకాలం పూర్తయిన తర్వాత పట్టజాలనంత సమృద్ధితో నింపుతాడు నిన్ను. ఖచ్చితంగా చేస్తాడు ఆ పని, ఎందుకంటే బైబిల్ అందుకు సాక్ష్యం ఇచ్చింది.
కాసిన నీళ్లు తెస్తావా తల్లి? నీళ్ళు అయితే తెస్తా, ఆ చేత్తోనే ఒక చిన్న అప్పం చేసుకొని రా అమ్మా. అప్పమా? ఇక్కడ మాకే తొట్టిలో పట్టెడు పిండి, బుడ్డిలో కొంచెం నూనె. నేను నా కుమారుడు చావకముందు రొట్టె కాల్చుకొని తిందామని పుల్లలు ఏరుకోవటానికి వచ్చానయ్యా. ఉన్నదే పట్టెడు పిండి. పట్టెడంటే ఇది పట్టెడు పిండి. ఎన్ని రొట్టెలు అయిద్ది? ఆ పట్టెడు పిండిని వండుకుందామని రొట్టె కాల్చుకుందామని వచ్చాను. ఈయనంటాడు, అందులోనే నా కోసం ఒక చిన్న దేశరా అంటాడు. ఇది ఎట్టుందంటే అడుక్కునే వాళ్ళ దగ్గర గీక్కునేటట్టుందన్నమాట వ్యవహారం. కానీ ఏలియా అంటాడు, ఆ పట్టెడు పిండిలోనే నా కొరకు ఒక చిన్న అప్పం చేసుకొని రా. నీకున్న పట్టెడులోనే కొంచెం, ఆ కొంచెంలోనే నమ్మకంగా ఉండు దేవునికి. కొంతమంది చాలా ఆర్థిక ఇబ్బంది ఉంది కనుక నేను ఇప్పుడు పదియవ భాగం లేకపోతే దేవునికి ఇవ్వాలనుకున్న అర్పణ నేను ఇవ్వను, ఇది ఖర్చు చేస్తాను అనుకుంటాను. మీ అవసరాలు మీ బాధలు నాకు సంబంధం లేదు, మళ్ళీ డబ్బుల కోసం చాలా మంది చెబుతున్నాడు అనుకుంటారు. ఎందుకు వచ్చిన గొడవ? ఎలాంటి కఠినమైన పరిస్థితుల్లో సైతం ఇది నా దేవుని కొరకు నేను కేటాయించింది, ఇది దేవుని కొరకే చెందాలి అని నువ్వు దాన్ని విభాగించగలిగితే సారెపతు విధవరాలు కరువు కాలమంతా పోషింపబడ్డట్టు పోషింపబడతావు. కొన్నిసార్లు సమృద్ధిచ్చి చూస్తాడు, కొన్నిసార్లు కఠినమైన లేమిని అనుమతించి అందులో నువ్వు ఎంత నమ్మకంగా ఉంటావో చూస్తాడు. సారెపతు విధవరాలు ఆ పట్టెడు పిండిలోనే నిజంగా ఏలియా చెప్పినట్టు రొట్టె చేసుకోవచ్చు. అప్పుడు ఏలియా అన్నాడు, సిద్ధపడింది, ఆ మనసులో సిద్ధపడింది, ఓ యెహోవా నీకు సెలవిచ్చాడు, ఆయన దీవిస్తున్నాడు, కరువు కాలం తీరేంత వరకు ఆ తొట్టిలో పిండి తగ్గదు, ఆ బుడ్డిలో నూనె తగ్గదు, పో ఎన్ని రొట్టెలు చేసుకుంటావో చేసుకోపోమన్నాడు. ఇంకేం లేదు, డైలీ ఆ రొట్టెలకు కావాల్సినంత పిండి వచ్చేసింది అందులో, ఆ రొట్టెలు కాల్చడానికి కావాల్సినంత నూనె వచ్చింది ఆ బుడ్డిలో. ఇక ఎన్ని కాల్చినా సరే కరెక్ట్గా మళ్ళీ అంత పిండి వచ్చి ఉంటుంది ఆడ. కరువు కాలం తీరిందాకా అక్కడే ఉన్నాడు, ఆడే తిన్నాడు. ఆయన తింటాం కాదు, వాళ్ళు కూడా తిన్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. తరిగిపోని దీవెన అయిపోయింది అనని ఆశీర్వాదం, సమృద్ధి. ఈ సమృద్ధి రావటానికి ముందు ఆ ఉన్న కొంచెంలోనే చూడు నమ్మకత్వాన్ని పరీక్షించాడు. అవునా? ఎంతమందికి అర్థమవుతుందో ఏమో మరి, ఎట్టటనండి అర్థమైతే రైట్, అందరూ చేతులు ఊపారులే. ఇది కూడా అర్థం కాకపోతే ఇంక చేయగలిగింది ఏం లేదు.
ఎందు అయితే మనల్ని నమ్మకత్వాన్ని పరీక్షించాడో దానిలో మనం పట్టజాలనంతగా దీవెన కుమ్మరిస్తాడు అన్నది చెప్పాను. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగుతాయి. అన్ని రకాలుగా దీవెనలు వచ్చేటట్టు చేస్తాడు. ఎందుకు? నమ్మకస్తురాలు, నమ్మకస్తుడు. నా బిడ్డలు నా విషయంలో చాలా నమ్మకంగా ఉంటారు. తప్పనిసరిగా నేను వాళ్ళని బ్లెస్ చేయాలనుకుంటాడు. ఇటు ఆశీర్వాదాలు డబుల్ ఇస్తాడు. ఏ దీవెన ఇవ్వాలనుకున్నాడో అవన్నీ తన నమ్మకమైన పిల్లలకు కుమ్మరిస్తాడు.